శరణమయ్యప్ప. ఓం శ్రీమాత్రే నమః. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు పట్టణం మరియు పాలమూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి పాలమూరు పట్టణంలో
అన్న కొద్ది పైకెట్టు రగ్గన.
ఏ కొంచెం కిందికి, నా లోగో కనబడతలేదు.
అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో
పైకెట్టన్న.
రఘు, ఆ, ఓకే ఓకే ఉండండి.
ఎన్నో ధార్మిక కార్యక్రమాలు, వాటితో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ మరి అయ్యప్ప స్వాములు అంటే మాలాధారణలో నలభై ఒక్క రోజు దీక్ష చేసి మరి మిగతా రోజులు వారు వారి వారి పనులు అంటే ఎప్పటిలాగా ఉంటారు అని చెప్పేసి చాలా మందికి ఒక అపోహ ఉంటే మరి పాలమూరు పట్టణంలో మూడు వందల అరవై ఐదు రోజులు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో పాలమూరు అయ్యప్ప స్వాములు మరి ప్రతి బుధవారం రోజు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇంటింటి భజన, మన ఇంట్లో భజన కార్యక్రమాన్ని మరి గత నూట ముప్పై ఐదు వారాల కింది నుంచి చేస్తూ వస్తున్నాము.
పైకెట్టన్నా రగ్గన, పైకెట్టు.
ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మా ఇంట్లో పూజా కార్యక్రమం నిర్వహించండి అంటే వాళ్ళ ఇంటికి మేమే అన్ని సదుపాయాలు మా సంస్థ ద్వారా సమకూర్చి వాళ్ళ ఇంట్లో పూజ చేసి రావడం జరుగుతుంది.
రఘు కొంచెం కిందికి.
అయ్యప్ప మాలాధారణ అంటే ఖర్చుతో కూడుకుంటుంది అనే ఒక భావనని దూరపరచాలి, భక్తిని భక్తి మార్గానికి ప్రతి ఒక్కరిని కూడా దగ్గర చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి అదేవిధంగా పాలమూరు నడిబొడ్డున అశోక్ టాకీస్ చౌరస్తాలో ప్రతి నెల అమావాస్య రోజున మరి గత మూడు సంవత్సరాల నుంచి పాఠశాలలకు అన్నదాన కార్యక్రమము దాదాపుగా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల మందికి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాము.
నువ్వు ఏం కదిలిస్తావు అన్న?
మరి తొమ్మిదేళ్లకెళ్ళి పాఠశాలలకు వేసవి కాలంలో చలివేంద్రము, మజ్జిగ పంపిణీ కార్యక్రమము, అంబలికి పంపిణీ కార్యక్రమము, కరోనా సమయంలో మరి పేదవారికి వంట సరుకులు, మరి పేద విద్యార్థులకు మెరిట్లో పాస్ అయిన వారికి స్టైఫండ్లు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవడం జరుగుతున్నది.
ఒకటే కదిలిస్తావు.
మరి ఇదే గడియారం చౌరస్తాలో మాజీ మన భారత సైనికులకు పెద్ద ఎత్తున సన్మానించుకోవడం ఉగాది రోజు జరిగింది. మరి అది ఎంతో సంతోషదాయకమైన కార్యక్రమం అని మేము భావిస్తున్నాము. వారందరూ కూడా సైన్యంలో మేము ఉన్నప్పుడు గుర్తిస్తారు.
మరి మేము మాజీలైన తర్వాత ఎవరు కూడా గుర్తించలేదు. మొట్టమొదటిసారిగా పాలమూరు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి గుర్తించి సన్మానించడం చాలా సంతోషదాయకమని వారు గర్వంగా ఈరోజు పాలమూరులో పట్టణంలో చెప్పుకోవడం జరుగుతున్నది. మరి దీంట్లో భాగంగా మరి పాలమూరు పట్టణంలో ఈరోజు ఆదివారం తేదీ ఐదు పది రెండు వేల ఇరవై ఐదు దసరా పండుగను పురస్కరించుకొని ఆత్మీయ సమ్మేళనం అలయ్ బలయ్ అనే
దగ్గు అది కొంచెం కొంచెం పెట్టు.
లోగోనే కనిపిస్తలేదనా?
కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా పాలమూరు జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే ఇట్టి కార్యక్రమాన్ని అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి మొట్టమొదటిసారిగా మరి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఇక్కడ నిర్మించుకోవడం జరిగినది.
నాకు అర్థమైంది. ఆ, అట్లా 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 ఉండండి.
అలయ్ బలయ్ అంటే మరి చాలా మందికి తెలుసు, తెలియని వారికి మరి దసరా పండుగ రోజు చాలా మంది వారి కుటుంబ సభ్యులకు సమయం కేటాయిస్తారు కాబట్టి, కుటుంబ సభ్యులతో కలిసి ఉంటారు కాబట్టి మరి బంధువులను ఆత్మీయులను కలవాలంటే ఒక వేదిక అవసరము. ఆ వేదికని మరి ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఇక్కడ నిర్వహించి పాలమూరు పుర ప్రముఖులు రాజకీయానికి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి అందరూ కూడా సంస్థ ఆధ్వర్యంలో అలయ్ బలయ్ చేసుకోవడము చాలా సంతోషదాయకము. మున్ముందు పుర ప్రముఖులతో సహకరించి మరి ఇట్టి కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున వారందరి సహకారంతో ముందు ముందు నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి మేము పిలిచిన వెంటనే వచ్చిన రాజకీయ నాయకులు, మరి ఆత్మీయులు, పాలమూరు పట్టణ ప్రజలు, మరి మీడియా మిత్రులు, మరి పోలీస్ శాఖ వారు, వీరందరికీ మరి మున్సిపల్ కమిషనర్ గారికి, వీరందరికీ కూడా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి తరఫున
Audio Jungle.